హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో క్రిష్ణాష్టమి పూజ వ్లాగ్ అయితే చూపించబోతున్నానండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఫస్ట్ చిన్ని కృష్ణుడికి అయితే పంచామృతాలతో అభిషేకం చేశారు మా అత్తయ్య గారు. ప్రతి సంవత్సరం కూడా క్రిష్ణాష్టమి పూజ అయితే చాలా బాగా చేస్తారండి. చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలుచుకొని సాయంత్రం భజన, భగవద్గీత కూడా చదువుకుంటారు. భగవంతుడికి ఏం చేయాలన్నా కూడా మనకి ఓపిక ఆటోమేటిక్గా వస్తుంది అనమాట. ఆ దేవుడే మనకి ఇస్తాడేమో అని అనిపిస్తుందండి. అంతకు ముందు రోజు వరకు కూడా చాలా నీరసంగా అనిపించింది, కానీ ఆ క్రిష్ణాష్టమి రోజు అయితే ఫుల్ ఎనర్జీ అయితే వచ్చింది. చాలా బాగా చేసుకున్నాము. పిండి వంటలు కూడా వండుకున్నామండి. ప్రసాదాలు అయితే చాలా రకాలు చేసుకున్నాము. ఇంతకు ముందు కృష్ణాష్టమికి అయితే చాలా రకాల ప్రసాదాలు చేసుకున్నాము. ఈ సంవత్సరం కొంచెం తక్కువగానే చేసామనుకోండి. ఉదయం లేచిన తర్వాత తలస్నానం చేసి రామాలయంలో క్రిష్ణాష్టమి పూజ అయితే చేస్తారు. రామాలయంలో రాతి విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేస్తారనమాట. పాలు, పెరుగు, కొబ్బరికాయ పట్టుకుని వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని దండం పెట్టుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఈ చిన్ని కృష్ణుడికి అభిషేకం అయితే చేశారండి. ఇవన్నీ అయ్యేసరికి మాకు పన్నెండు అయిందనమాట. కొంచెం పాలు తాగేసి అలాగే ఉండిపోయారు టిఫిన్ తినకుండా. ఇంతకు ముందు అయితే ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండేవారు, భోజనం చేసేవారు కాదనమాట. మధ్యాహ్నం టైంలో సేమియా కానీ అటుకులు కానీ తినేవారు. ఇప్పుడు కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల వయసు పరంగా కూడా ఉపవాసం ఉంటే నీరసం వస్తుందని చెప్పి ఉపవాసం అయితే మాన్పించేసామండి. మనం భక్తి శ్రద్ధలతో మనం పూజ చేసుకోవాలి, కానీ పొద్దుటి నుంచి ఉపవాసం ఉంటే కృష్ణుడు మనల్ని భోజనం మానేసి ఏమి పూజ చేయమని చెప్పడు కదండి. ఏ భగవంతుడైనా కూడా మనల్ని కడుపు మార్చుకుని పూజ చేయమని చెప్పలేదు ఎక్కడా కూడాను. మనం భక్తి శ్రద్ధలతో కొంచెం అల్పాహారం తిని పూజ చేసుకోవచ్చు. మనం ఇన్ని రకాల ప్రసాదాలు కూడా చేయాల్సిన అవసరం లేదండి. భక్తితో ఒక కొబ్బరికాయ కొట్టుకుని ఆ కృష్ణుడికి వెన్న, పాలు, మిగడ పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. కానీ మా అత్తయ్య గారికి ఇలా అన్ని రకాలు ప్రసాదాలు చేసి పెట్టడం అంటే చాలా ఇష్టం అండి. ముందు రోజు నుంచే కొన్ని ప్రసాదాలు అయితే చేసుకుంటాము. కాయము, రవ్వ ఉండలు, సున్నుండలు, చిట్టి చెక్కలు ఇలా పాడవకుండా ఉండేవి ముందు రోజు చేసి పెట్టుకుంటాం అనమాట. క్రిష్ణాష్టమి రోజు అయితే జున్ను, పాల తాలికలు, సేమియా ఇలాంటివన్నీ కూడా పాలుతో చేసేవన్నీ కూడా క్రిష్ణాష్టమి రోజు మధ్యాహ్నం నుంచి చేసుకుంటాము. క్రిష్ణాష్టమి డెకరేషన్ అయితే అయిపోయింది. మా ఇంట్లో అందరూ కూడా హెల్ప్ చేస్తారండి. ఇలా అయితే మేము డెకరేషన్ చేసుకున్నాము. సాయంత్రం టైంలో కృష్ణులందరినీ ఇలా అమర్చుకుని సాయంత్రం మళ్ళీ అష్టోత్తరం చదువుకుని దీపం పెట్టుకుని పూజ అయితే చేసుకున్నామండి. అందరూ వచ్చేసరికి పూజ అయితే పూర్తి చేసుకున్నాము. అందరూ వచ్చిన తర్వాత భగవద్గీత, భజన పాటలు అయితే పాడుకున్నాం అనమాట. మేము గుడిలో లలిత చదువుకుంటామండి. లలిత చదివే భక్తులందరూ కూడా ఈ కృష్ణాష్టమికి అయితే వస్తారనమాట. ఇరుగు పొరుగు వారు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ఫ్రెండ్స్ని అందరినీ కూడా పిలుచుకుని అయితే మేము క్రిష్ణాష్టమి పూజ చేసుకున్నాము.
కృష్ణ జై కృష్ణ గిరిధారి.
శ్రీరాధే ప్రభు గిరిధారి, గిరిధారి జయ గిరిధారి, శ్రీరాధే. మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ పరుండేవులేరా, మళ్ళీ కలము నీవే ధరణి ధరానా, నెలవులు నీవే నీరజనాభా నీరజనా.
భజన అయితే చేసుకున్నామండి, చాలా సరదాగా జరిగింది. ఇప్పుడు కోలాటం కూడా చేసామన్నమాట. ప్రతి సంవత్సరం కూడా భగవద్గీత భజన పాటలే పాడుకునే వాళ్ళము. ఈ సంవత్సరం మా అత్తయ్య గారు కోలాటం సరదాగా చేయండి అని చెప్పి అందరితో అంటే అందరూ కోలాటం చేయడానికి చాలా ఉత్సాహం అయితే చూపించారండి. మా లలిత బ్యాచ్లో చాలా మంది కోలాటం నేర్చుకున్నారనమాట. కోలాటం స్టిక్స్ అయితే తెచ్చుకున్నారు. తెచ్చి ఇక్కడ కోలాటం చేశారండి. చాలా బాగా చేశారు. టీవీలో పాటలు పెట్టుకుంటూ కోలాటం అయితే చేసామండి. రఘుకుల తిలక రారా సాంగ్ అయితే పెట్టుకుని ఇక్కడ కోలాటం చేసుకున్నాము. ఈ సంవత్సరం చాలా సింపుల్గా చేయాలి అనుకున్నాం కానండి, చాలా బాగా జరిగిందనమాట పూజ అయితే. మీరే చూశారు కదండి. ఇంకా చాలా క్లిప్స్ అయితే మిస్ అయినాయి, చాలా వీడియో అయితే మిస్ చేసామన్నమాట, తీయటానికి వీలు కాలేదు. కోలాటం అంటే పెద్దగా కోలాటం ఏమి కాదండి, సింపుల్ స్టెప్స్ తోటే ఇక్కడ కోలాటం చేసామన్నమాట. కోలాటంలో గురువుగారు ఉంటేనే మనకి కోలాటం కరెక్ట్గా వస్తుంది. చాలా ఉత్సాహంగా చాలా బాగా కోలాటం అయితే చేశారండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం కృష్ణాష్టమి పూజనైతే. సాయంత్రం ఆరు గంటలకైతే పూజ మొదలు పెట్టామండి. నైట్ తొమ్మిది అయిందనమాట. సాయంత్రం ఏడు గంటలకే ప్రతి సంవత్సరం కూడా పూర్తి చేసుకునే వాళ్ళము. ఈ సంవత్సరం తొమ్మిది అయినా కూడా అందరూ కూడా అలాగే భజన చేస్తూ కోలాటం చేస్తూ ఉన్నారు. టైం అయిపోతుంది, చీకటి పడింది, వెళ్ళిపోవాలి అని ఎవ్వరు కూడా అనలేదన్నమాట. అందరూ అంత భక్తితో కృష్ణాష్టమి పూజ అయితే చేసుకున్నాము. కృష్ణాష్టమి పూజ అయిన తర్వాత కృష్ణుడికి ప్రసాదాలు సమర్పించుకుని హారతి కూడా ఇచ్చాము.
వెండి గిన్నెల నిండా ఆ వెన్న మిగడ పాలు, వెండి
కృష్ణుడికి ఇచ్చిన తర్వాత అందరూ కూడా కళ్ళకద్దుకుని హారతి అయితే తీసుకున్నారు. హారతి ఇచ్చిన తర్వాత కృష్ణుడిని డెకరేషన్ చేసి పెట్టుకున్న ఉయ్యాల్లో వేసి కృష్ణుడిని అయితే ఊపుతారనమాట. ప్రతి సంవత్సరం కూడా ఇదే ఆనవాయితీగా వస్తుందండి. కృష్ణుడిని ఉయ్యాల్లో వేసి ఊపి నిద్రపుచ్చుతారు. జోలపాటు కూడా పాడతారనమాట. చిన్ని కృష్ణుడి పాదాల పైన పువ్వులు అక్షింతలు వేసి కాళ్ళకు దండం పెట్టుకుంటాము. పూజ దగ్గరికి వచ్చిన వాళ్ళందరినీ కూడా అక్షింతలు పువ్వులు వేసి దండం పెట్టుకుని ఉయ్యాలైతే ఊపుతారనమాట.
కృష్ణునికి
వచ్చిన వాళ్ళందరూ కృష్ణుడికి పాదాల పైన పువ్వులు వేసి దండం పెట్టుకొని ఉయ్యాలు ఊపేసరికి చాలా టైం పట్టిందండి. తర్వాత ప్రసాదాలు చెల్లించాం కదా, అవన్నీ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రసాదాలు పంచిపెట్టాము. ఇంట్లో మేము చేసిన ప్రసాదాలే కాకుండా వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రసాదాలు అయితే చాలా ప్రసాదాలు తీసుకొచ్చారండి. అవన్నీ కూడా ఒక ప్లేట్లో వేసి అయితే పంచిపెట్టామన్నమాట. ఆ వీడియోస్ అయితే మిస్ అయినాయండి, అవి తీయటం కుదరలేదన్నమాట. అప్పటి వరకు పాటలు పాడుకుంటూ, భజనలు చేసుకుంటూ, భగవద్గీత చదువుకుంటూ కోలాటం చేసుకుని అస్సలు టైం అయితే తెలియలేదండి. చూసారు కదండి మా ఇంట్లో క్రిష్ణాష్టమి పూజ ఎంత చక్కగా చేసుకున్నామో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.